వంటలక్క సీరియల్ని టీవీలో కన్నా ముందే మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారా? అయితే దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే అమూల్యమైన లైక్ నా వీడియోకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ అండి, లైక్ చేసిన తర్వాత మాత్రమే వీడియోని కంటిన్యూగా చూడటానికి ప్రయత్నించగలరు. కొత్తగా ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్గా ప్రెస్ చేసుకోండి. ఛాయ తన పక్కనే ఉన్న పిల్లతోటి గొడవాడుతూ ఉంటుంది. ఆ పాప కూడా ఛాయని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతుంది. నువ్వు అలా ఉంటావు, నువ్వు డైనోసర్ లాగుంటావు, నువ్వు బ్లాక్ క్యాట్ అని చెప్పి ఛాయాని రెచ్చగొడుతుంది. ఛాయ నేను బ్లాక్ క్యాట్ అయితే నువ్వు హిప్పోపోటమస్ అని చెప్పి ఇక ఒకరినొకరు రెచ్చగొడుతూ ఉంటారు. పాప మాత్రం ఛాయాని చాలా రకాల మాటలంటూ ఉంటుంది. నువ్వు ఈ క్లాస్ రౌడీవి, ఎప్పుడంటే అప్పుడు మమ్మల్ని తిడతావు అని చెప్పడంతో స్టాప్ it అని ఒక్కసారి ఆ పాప చెంప పగలగొడుతుంది ఛాయ. అప్పుడే ఆ క్లాస్ టీచర్ క్లాస్లోకి ఎంట్రీ అవుతూ ఉంటుంది. టీచర్ చూడండి టీచర్, ఈ ఛాయ నా చెంప పగలకొట్టింది చూడండి అని వేలును చూపిస్తుంది. ఏ ఏంటి నువ్వు మళ్ళీ ఇక్కడికొచ్చావు? నీకు ఆల్రెడీ చెప్పాను కదా, పనిష్మెంట్ ఇచ్చిన తర్వాత ఆ పనిష్మెంట్ కంప్లీట్ అయ్యే వరకు ఆ రూమ్లో నుంచి బయటకు రాకూడదు. నిన్ను ఈ రూమ్లో నుంచి ఎవరు బయటికి తీసుకొచ్చారు? నువ్వు ఎందుకు క్లాస్కి వచ్చావు? నీ పొగరు అణచాలంటే నిన్ను తీసుకెళ్లి మరలా ఆ ప్లేస్లోనే పడేయాలి. మేడం అది కాదు మేడం, నేను చెప్పేది వినండి మేడం. ఏ ఆపు, ఏంటి నువ్వు చెప్పేది నేను వినేది? ఇంత లేవు, క్లాస్లో వాళ్ళందరితో గొడవాడతావు, అందరినీ కొడతావు, ఏంటి నువ్వు? ముందా బ్యాగ్ తీసుకో, చెప్పాను కదా బ్యాగ్ తీసుకో, ఆ క్యారేజ్ బ్యాగ్స్ కూడా తీసుకో, పద నాతో పాటి నడు, ముందు ఈ క్లాస్లో నుంచి అర్జెంటుగా బయటికి రా. చూడు నువ్వు ఈ రూమ్లోనే పడి ఉండు, మళ్ళీ కానీ ఎవరైనా తలుపు తీస్తే రూమ్లో నుంచి బయటకి వచ్చావంటే రెండు రోజులు ఈ పనిష్మెంట్ కంటిన్యూ అవుతుంది అని చెప్పి మేడం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వైష్ణవికి మేడం మాటలు వింటుంది. మళ్ళీ ఎవరో పిల్లని తీసుకొచ్చి లోపల పనిష్మెంట్ కోసం పడేశారు అంటూ నిన్ను కూడా లోపలికి తీసుకువచ్చి పడేశారా ఆ మేడం అంటుంది. ఒక్కసారే అక్కడ దుమ్ముకి దగ్గు వచ్చిన ఛాయ దగ్గుతూ ఉంటుంది. నిన్నే నేను అడిగేది, నిన్ను కూడా తీసుకువచ్చి ఇక్కడ పడేశారా? అసలు నేనేం తప్పు చేయలేదు, కానీ ఎందుకు మేడం నన్ను ఇక్కడ పడేశారో నాకు అర్థం కావట్లేదు. తప్పు చేసిన వాళ్ళని వదిలేసి మనల్ని ఇక్కడ తీసుకువచ్చి పడేస్తారు అని స్లోగా నడుచుకుంటూ వెళ్తుంది. ఇక వైష్ణవిని ఛాయ, ఛాయాని వైష్ణవి చూసి, ఏయ్ ఏంటి నువ్వు నాలాగే ఉన్నావు అంటే, లేదు లేదు నువ్వే నాలాగా ఉన్నావు అని అనుకుంటారు. ఆపు, ఇద్దరం ఒకలాగే ఉన్నాం, అయినా మనిద్దరం ఒకలాగే ఉన్నామేంటి? ఓ నాకిప్పుడు అర్థమైంది, నువ్వు క్లాస్లో ఎవరినో కొట్టావు, పనిష్మెంట్ ఇచ్చావు అని చెప్పావు, అందుకే మేడం నీ బదులు నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేసినట్టున్నారు. వామ్మో ఇంత టెంపర్ ఎందుకు నీకు? చూడు నా గురించి మాట్లాడు, నా టెంపర్ గురించి మాట్లాడద్దు. అయినా నిజం తెలియకుండా ఏదేదో మాట్లాడతావేంటి? నాకు నిజం తెలుసు, మేడం క్లాస్ రూమ్కి వచ్చిన దగ్గర నుంచి నువ్వు ఎవరినో కొట్టావు కొట్టావు అంటున్నారు. నువ్వు కొట్టిన దానికి నేను పనిష్మెంట్ అనుభవించాల్సి వస్తుంది. చీపో, నేను నీతో మాట్లాడను. నేను కూడా నీలాగా రెబల్ స్వభావం కల అమ్మాయితో అస్సలు మాట్లాడను. మాట్లాడకు, నేనేమన్నా నాతో మాట్లాడమని బతిమిలాడానా అంటే ఇక చెరో దిక్కున వెళ్ళిపోతారు. వరలక్ష్మి హాస్పిటల్లో కూర్చుని ఉంటుంది. అదే టయానికి విష్ణువర్ధన్ కూడా అజయ్ని తీసుకొని వస్తాడు. అక్కడ ఉన్న వరలక్ష్మిని గమనించి, ఏంట్రా అజయ్, చూడబోతే వరలక్ష్మి నా వెంటే వస్తున్నట్టుంది, నన్నే ఫాలో చేస్తున్నట్టుంది, ఏంట్రోయ్ ఏం జరుగుతుందో వెనకమాల, స్టాప్ ఇట్రా, అనుమానానికి కూడా అంతు పంతు ఉండాలి. వరలక్ష్మి ఈ హాస్పిటల్లోనే పనిచేస్తుంది, ఆ డాక్టర్తో పని ఉండి ఇక్కడికి వచ్చింది అంతే కదా, ఓ అది కూడా నిజమే కదా అని రిసెప్షనిస్ట్తో ఏదో మాట్లాడతాడు. ఇంతలో వరలక్ష్మి బీహార్ తోటి, ఒరే బీహార్, ఏంటి ఈ విష్ణువర్ధన్ గారు ఎప్పుడు నా వెనకమాలే తిరుక్కుంటూ వస్తున్నాడు, ఏంటంటావు మ్యాటర్, ఎందుకు నా వెనకమాలే వస్తున్నారు? అదేమీ లేదక్కా, వాళ్ళమ్మ ఇక్కడే కదా ట్రీట్మెంట్ తీసుకుంటుంది మన డాక్టర్ దగ్గర, అందుకే వచ్చుంటారు, అంతకు మించి ఏమీ ఉండదులే, నువ్వు ఎక్కువగా ఆలోచించకక్క అని చెప్తాడు బీహార్. ఇక అక్కడ కూర్చున్న విష్ణు వరలక్ష్మిని వరలక్ష్మిని విష్ణు చూసుకుంటూ ఉంటారు. మాట్లాడుతూనే ఉంటాడు కానీ వరలక్ష్మిని గమనిస్తూ ఉంటాడు విష్ణు. ఒకసారి ఇద్దరు పేపర్ మీద చెయ్యేస్తారు. అక్కడ కూడా గిల్లి కజ్జాలు ఆడుకుంటూ గొడవ చేసుకుంటారు. ఒకరి పేపర్ ఒకరు లాక్కుంటారు. అమ్మా వరలక్ష్మి, ఇది ఇంగ్లీష్ పేపర్ అయితే ఏంటి విష్ణువర్ధన్ గారు? ఏమీ లేదమ్మా, నీకు ఇంగ్లీష్ చదవటం రాదు కదా, మరి పేపర్ ఎలా చదువుదామని పేపర్ తీసుకుంటున్నావు? నాకు చదవటం కన్నా వాడడం బాగా వచ్చు. వాట్, నిజంగానే పేపర్ని చూడు ఏ విధంగా వాడతాను. ఒరే అజయ్, ఈ వరలక్ష్మికి బాగా ఎక్కువైందిరా, పేపర్ని వాడుతానని చెప్పి తీసుకుంటుంది. చదవటం రాని వరలక్ష్మి ఏమని పేపర్ని వాడుతుందిరా, నాకసలు ఈ వరలక్ష్మిని చూస్తుంటే చెడ్డ కోపం వస్తుందిరా అనడంతో వరలక్ష్మి పేపర్ని అటు ఇటు తిప్పుతుంది. మరి కాసేపటికి పేపర్ని నాలుగు మడతలేసి ఇసురుకుంటూ ఉంటుంది. అది చూసిన విష్ణు షాక్ అవుతాడు. కానీ అజయ్ మాత్రం నవ్వుతాడు. ఏంట్రా అజయ్ నవ్వుతున్నావు? నిజమే కదరా వరలక్ష్మి చెప్పింది, వరలక్ష్మికి పేపర్ వాడకం చాలా బాగా తెలుసు అని అనే లోపల వరలక్ష్మికి దగ్గు వస్తుంది. ఏంటమ్మా వరలక్ష్మి, నీకు దగ్గు వస్తుందా? ఇప్పుడు నువ్వు పరిగెత్తుకుంటూ ఎక్కడికి వెళ్తావో నాకు తెలుసు, నీ దగ్గర నుంచి పేపర్ ఎలా తీసుకోవాలో కూడా తెలుసు అని వాటర్ తిన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి దగ్గొస్తున్న వరలక్ష్మికి వాటర్ ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా తన తాగుతూ ఉంటాడు. ఏంటి విష్ణువర్ధన్ గారు, అదేమన్నా టానిక్కా గంటల గంటలు తాగడానికి? ఇవ్వండి గ్లాసు, నాకు వాటర్ అవుతున్నాయి. ఓ నీకు గ్లాస్ కావాలా? ఇందాక మరి నువ్వు నా పేపర్ లాక్కున్నప్పుడు నాకు కూడా అలాగే ఉంది కదా, ముందు పేపర్ చేతిలో పెట్టు, తర్వాత గ్లాస్ తీసుకో. పేపర్కి గ్లాస్కి సంబంధం ఏంటి విష్ణు గారు? నేను చెప్పాను కదా, ఈ దాంట్లో నేనే గొ గొడవ ఆడితే నేనే ఆడాలి, గెలవటం నేనే గెలవాలి, కాబట్టి నీకు గ్లాస్ కావాలంటే పేపర్ ఇచ్చి గ్లాస్ తీసుకో అనడంతో ఈ పేపరే కదా మీకు కావాలి, అయినా ఒకరికి దగ్గు వస్తుంటే ప్రాణాలు పోయినా పర్వాలేదు పంతమే నగ్గాలి అనుకున్న మీలాంటి వాళ్ళతోటి నాకేంటి పని, ఆ అంతే కదా, ఆర్గ్యూ చేయకోకుండా పేపర్ చేతిలో పెట్టి గ్లాస్ తీసుకో అని చెప్తాడు. ఇక పేపర్ ఇచ్చి గ్లాస్ తీసుకొని వాటర్ తాగుతూ ఉంటుంది వరలక్ష్మి. వరలక్ష్మి గుర్తుపెట్టుకో, నువ్వు గొడవ పెట్టుకుంది విష్ణువర్ధన్తో, విష్ణువర్ధన్ ఓటమని అస్సలు ఒప్పుకోడు అని చెప్పి వెళ్ళి కూర్చుంటాడు. పేపర్ని అటు ఇటు తిరిగేసి వరలక్ష్మి అంక చూసి మళ్ళీ ఇలా అంటాడు, ఒరే అజయ్, నీకు ఇది తెలుసా, ఇది చూడ్రా చూడు, భర్తకి మర్యాద ఇవ్వని భార్య అంట, ఆ భార్య గురించి కంప్లైంట్ ఇచ్చిన భర్త అంట, ఇవ్వంగానే రెండు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష కూడా వేశారంట. నిజంగానే ఈ భర్త ఎవరో చాలా గొప్ప పని చేశాడ్రా. భార్యని జైల్లో పెట్టించి దాని తిక్క బాగా తిన్నగా వచ్చేలాగా చేశాడు. ఈ న్యూస్ చదువుతుంటే ఎంత బాగుందో అని ఇక అజయ్తో విష్ణు చెప్పటం విని వరలక్ష్మి ఒక్కసారి బీహార్ని పాట్మన్ ఒకటి పీకుతుంది. ఏంటక్కా ఇది, నన్ను కొడుతున్నావు, నేనేం తప్పు చేశానక్క? ఒరే బీహార్, అది Telugu paper, Telugu news paper ఏం కాదది, అది ఇంగ్లీష్ పేపర్. తెలుగులో న్యూస్ ఉంటుందా ఏంటి? ఎక్కడైనా కొంచెం చూసుకొని చదివితే కళ్ళతో చాలా బాగుంటుంది. ఒరే అజయ్, ఇది ఇంగ్లీష్ పేపరేరా, టూ ట్రాన్స్లేషన్ చేసి చెప్పా, లేకపోతే ఇంగ్లీష్ పేపర్లో ఏముందో కొంతమందికి అర్థం కాదు కదా, చదువు రాదు కదా, ఇంగ్లీషు చదవలేరు కదరా అని చెప్పి వరలక్ష్మిని కవ్విస్తూ ఉంటాడు. ఇంతలో ఛాయ వెళ్ళి ఆకలేస్తుంది అంటూ బాక్స్ ఓపెన్ చేస్తుంది. టొమాటో రైస్ చూసి నోరూరిపోతుంది. అబ్బా, ఈ అమ్మాయి బాక్స్ ఓపెన్ చేయంగానే మంచి వాసన వస్తుంది, వెళ్ళి తింటే పెడుతుందో లేదో, అనవసరంగా గొడవాడాను అనుకొని ఏం కూర? టొమాటో రైస్, మా మమ్మీ చాలా బాగా చేస్తుంది. అవునా, సరే నువ్వు కూడా టేస్ట్ చేస్తావా? నువ్వు పెడతానంటే ఎందుకు తినను ఛాయ, తింటాను అని వెళ్ళి కూర్చుంటుంది. ఇక ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సరే మాటలు తర్వాతైనా మాట్లాడుకోవచ్చు, రా ముందు కూర్చో, ఇదిగో మా అమ్మ చేసిన టమాటా రైస్ నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అమృతం అని అంటావు, ఇదిగో కూర్చొని టేస్ట్ చూడు అని వైష్ణవికి ఇస్తుంది. వైష్ణవి అలా నోట్లో పెట్టుకుని వావ్ సూపర్ సూపర్, చాలా బాగా చేసింది మీ మమ్మీ. ఏ మీ మమ్మీకి వంటలు రావా, ఇంత బాగా చేయదా? నాకు అమ్మ లేదుగా, నాన్న ఒక్కరే. ఓ అవునా, పర్వాలేదులే, అయితే ఇది తిను. అవును మీ నాన్న అయితే నాకు బర్గర్లు పిజ్జాలు అన్నీ కొనిపెడతారు, అలా తినకూడదంట, తింటే ఆరోగ్యం పాడైపోతుందంట. ఏంటి నువ్వు బాక్స్ ఇచ్చి మా నాన్న గురించి కించపరిచేలాగా మాట్లాడతావా? మా నాన్న కొనిపెట్టి నా ఆరోగ్యం పాడు చేస్తారు అంటావా అని చెప్పి ఇక ఛాయ అనని మాట్లాడంతా అంటూ వైష్ణవి ఛాయాని బాధపెడుతుంది. చూడు నేను అసలు ఆ మాటే మాట్లాడలేదు, ఆ విధంగానే అనలేదు, అవన్నీ తింటే హెల్త్ పాడైపోతుందని మా మమ్మీ నాకు కొనిపెట్టలేదు అని చెప్పాను. నువ్వు కూడా తింటే నీ ఆరోగ్యం కూడా చెడిపోతుంది కాబట్టి బలంగా అన్నమే తిను, అలా బయటవి ఏమీ తినకు అని చెప్పాను అంతే. మళ్ళీ అదే మాట మాట్లాడతావు, నువ్వు అన్నం పెట్టి ఏది మాట్లాడితే అది వింటాను అనుకుంటున్నావా? నా బేబీని ఏది పడితే అది మాట్లాడితే ఊరుకుంటున్నాను అనుకుంటున్నావా అని ఇద్దరు చూసుకుంటూ గిలికజ్జాలు ఆడుకుంటారు. సో ఫ్రెండ్స్, వైష్ణవి ఛాయ అయితే కలిసిపోయారు. ఇక తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుంది మరి? అలాగే విష్ణు వరలక్ష్మి ఇద్దరు కూడా కలిసిపోతారా? ఇక మన కథకి శుభం కార్డ్ పడనుందా? వేచి ఉండాలి ఫ్రెండ్స్. సో ఇదండి ఈరోజు వంటలక్క సీరియల్. హోప్ ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియో అప్డేట్స్ కోసం, నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. Thanks for watching this video. Thank you friends. Take care and bye bye.